హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ముందుగా అందరికీ క్రిస్మస్ అలానే న్యూ ఇయర్ శుభాకాంక్షలు. న్యూ ఇయర్ క్రిస్మస్ వస్తున్నాయి కదా, సో ఇంట్లో ఏదన్నా స్వీట్స్ చేసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది కదా. సింపుల్గా మరి ఇట్లా బాదుషా చేసి చూడండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మొదటిసారి చేసే వాళ్ళకైనా సరే పర్ఫెక్ట్గా వస్తాయండి. నేను చెప్పినట్టు చేస్తే కనుక బాదుషా ఎంతో రుచిగా ఉంటాయి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఏం కంగారు పడకుండా ఇలా బాదుషా ప్రిపేర్ చేసేయచ్చు. మరి ఏదైనా స్పెషల్ డేస్ అప్పుడు కూడా ఇంట్లో ఇలా బాదుషాని ప్రిపేర్ చేసి చూడండి, చాలా కమ్మగా ఉంటాయి. అలానే చేయడానికి కూడా ఈజీ. మరి ఇంత కమ్మనైన బాదుషాని ఇంట్లోనే, బయట మనం స్వీట్ షాప్లో కొనుక్కుంటూనే ఉంటాం బాదుషా, అంతకు మించిన రుచితో ఇలా నోట్లో వేసుకోగానే అట్లా కరిగిపోతుంది. మరి ఇంట్లో బాదుషాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈజీగా ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసేసుకొని అందులోకి పిండిని కలుపుకోవడానికి ఒక పెద్ద గిన్నె తీసుకోండి. అలానే కొలతగా ఒక చిన్న గిన్నె అయితే సపరేట్గా ఇలా తీసుకోండి. ఇందులోకి మైదా పిండి ఒక 2 కప్స్ మైదా పిండి అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు 1 కప్ వేసేసాను మైదా పిండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకో 1 కప్ మైదా పిండిని అయితే వేసుకుంటున్నాను. ఇలా మైదా పిండి 2 కప్పుల మైదా పిండి వేసుకున్నాక దీంట్లోకి కొంచెం బేకింగ్ సోడా, ఒక చిటికెడు వంట సోడాని యాడ్ చేసుకోండి. వంట సోడాని ఒక చిటికెడు వేస్తే సరిపోతుంది. దీంట్లోనే బేకింగ్ పౌడర్ కనుక లేకపోతే వంట సోడాని కొంచెం ఎక్కువగా వేసుకోండి. బేకింగ్ పౌడర్ వచ్చేసరికి ఒక స్పూన్, ఒక టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ అయితే వేసుకుంటున్నాము. బేకింగ్ పౌడర్ కనుక లేకపోతే వంట సోడా, బేకింగ్ సోడాని కొంచెం ఎక్కువగా వేసుకుంటే సరిపోతుంది. మనం ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసింది 2 కప్పుల మైదా పిండి, అలానే కొంచెం వంట సోడా, అలానే బేకింగ్ పౌడర్ ఒక టేబుల్ స్పూన్. ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇందులో ఇప్పుడు కొంచెం సాల్ట్, స్వీట్కి దేనికైనా సరే కొంచెం సాల్ట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది కాబట్టి లైట్గా సాల్ట్ వేసుకోండి. వేసుకొని అలానే నెయ్యి కాస్త వెచ్చబెట్టి వేసుకోవాలి. నెయ్యి కూడా వేసుకోండి. నెయ్యి లేదంటే దాని ప్లేస్లో డాల్డా అయినా పర్లేదు, డాల్డా అయినా ఇలా వెచ్చబెట్టి వేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్స్ డాల్డా అయినా లేదంటే నెయ్యి అయినా వేసుకుని ఇలా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇలా మనం పిండిని మిక్స్ చేసుకున్నాక ఒకసారి ఒక ఉండలాగా వస్తుందో లేదో టెస్ట్ చేయండి. ఉండలాగైతే వస్తుంది, కానీ ఇంకొంచెం నెయ్యి పట్టేటట్టుగా ఉంది, ఎందుకంటే మంచిగా ఉండలాగైతే ఏమీ రాలేదు. ఇప్పుడైతే చూసారు కదండి, కాస్త ఉండలాగా గట్టిగా ఉంది. ఇట్లా వస్తే సరిపోతుంది. ఇంకొంచెం చాలకపోతే ఇంకొంచెం నెయ్యి వేసుకుని లేదంటే డాల్డా వేసుకుని ఈ విధంగా పిండిని కాస్త కలుపుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసరికి పెరుగు. పెరుగు మనం ఏ కప్తో అయితే మైదా పిండిని తీసుకుంటున్నామో అదే కప్తో హాఫ్ కప్పు పెరుగు అయితే సరిపోతుంది. పెరుగు వచ్చేసరికి మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, అప్పుడే ఫ్రిడ్జ్లో నుంచి తీసిన వెంటనే అయితే ఇందులోకి వేయకండి, బయట ఉన్న పెరుగు మాత్రమే వాడండి. పెరుగు వేసుకున్నాక ఇలా ఒకసారి మిక్స్ చేసుకోండి, మొత్తం కలిసేటట్టు ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకోండి. ఫ్రిడ్జ్లో నుంచి తీసిన పెరుగు అయితే వెంటనే వేయకండి, బయట ఉన్న పెరుగు మాత్రమే వేయండి. ఫ్రిడ్జ్లో నుంచి తీసిందైతే రూమ్ టెంపరేచర్లోకి వచ్చేంత వరకు ఆగి తర్వాత పెరుగును వాడండి. ఇలా పెరుగు వేసుకున్నాక ఒకసారి మిక్స్ చేసుకున్నాక కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండిని అయితే కలుపుకోండి. ఇలా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండిని మంచిగా కలుపుకోండి. మరీ లూజుగా అయితే కలుపుకోకూడదు, పిండి కాస్త గట్టిగానే ఉండాలి. వాటర్ అయితే ఇలా కొంచెం కొంచెం పోసుకొని మాత్రమే కలుపుకోండి. మరి ఎక్కువగా ఒకేసారి పోసేస్తే పిండి కాస్త పలచబడుతుంది కాబట్టి బాదుషాలు సరిగా రావు. సో కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఇలా పిండిని గట్టిగా కలుపుకోండి. ఈ విధంగా అయితే పిండి వచ్చేసి ఇలా ఉండాలి. మనం కజ్జికాయలు చేసేటప్పుడు కూడా ఇంచుమించుగా పిండిని ఇలానే కలుపుకుంటాము. ఇలా పిండిని కలుపుకొని పక్కన పెట్టేయండి. మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన ఉంచేయండి. తర్వాత పాకం ప్రిపేర్ చేసుకుందాం బాదుషాలోకి. మనం ఏ కప్తో అయితే మైదా పిండి తీసుకున్నామో అదే కప్తో 2 కప్పుల పంచదార, 2 కప్పుల మైదా పిండికి 2 కప్పుల పంచదార కరెక్ట్గా సరిపోతుంది. అలానే నీళ్ళు వచ్చేసరికి మనం ఏ కప్తో అయితే పంచదార తీసుకుంటున్నామో దానికి 1.5 కప్పు నీళ్ళు, 2 కప్స్, 2 కప్పుల పంచదారకి 1.5 కప్పు, 1.5 కప్పు వాటర్ అయితే పోసుకున్నాము. వాటర్ పోసేసుకుని ఇలా గెంటితో ఒకసారి పంచదార మొత్తాన్ని కలిదిప్పేసుకోండి. కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసుకుని పాకాన్ని ప్రిపేర్ చేసుకోండి, ఫాస్ట్గా అయిపోతుంది. సో పాకాన్ని ఇలా అయితే హై ఫ్లేమ్లో పెట్టేసి నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. కొంచెం పంచదార కరిగి కాస్త నీళ్ళు 2 సార్లు తెరలేంత వరకు, 2 టైమ్స్ తెరలేంత వరకు సెగ ఎక్కువగానే పెట్టి కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసి మధ్య మధ్యలో గెంటెతో కలిదిప్పుకుంటున్నాం. పంచదార పూర్తిగా కరిగినాక ఇట్లా తెరలుతో ఒక 10 మినిట్స్ ఉంటే మనకి 10 మినిట్స్లోనే పాకం అనేది వచ్చేస్తుంది. పాకం ఎట్లా రావాలంటే గులాబ్ జామ్ చేసుకునేటప్పుడు ఎట్లా అయితే పాకం వస్తుందో అట్లా వస్తే సరిపోతుంది. ఒకసారి కొంచెం పాకం తీసుకుని టెస్ట్ చేసుకుందాం. లైట్ తీగ పాకం అయితే వచ్చేసింది. ఎట్లా రావాలో మనకి అట్లా పాకం అయితే వచ్చేసింది. మరీ తీగ కాకుండా లైట్ తీగ. వేళ్ళు తడి చేసుకుని టెస్ట్ చేసుకోండి పాకం వచ్చిందో రాలేదో. మనకి పాకం వచ్చిందో రాలేదో చేతులకి జిగురు జిగురుగా పాకాన్ని టచ్ చేసినప్పుడు కొంచెం ఎప్పుడైతే అంటుకుంటుందో దాని తర్వాత ఒక 3 మినిట్స్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసింది, కరెక్ట్ సరిపోతుంది. ఇందులోకి ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ లెమన్, నిమ్మకాయ రసాన్ని హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. అలానే కుంకుమ పువ్వు, కుంకుమ పువ్వు లేదంటే ఇలాచీ పౌడర్, యాలకుల పొడి యాడ్ చేసుకుని ఒకసారి గెంటితో కలిదిప్పేసుకుని ఒక పొంగు రానిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి, సరిపోతుంది.
బాదుషాల్లోకి పాకం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసరికి కలుపుకుని పక్కన పెట్టుకున్న పిండిని తీసుకుని ఒకసారి మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసేసుకుని ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక చేత్తో కొంచెం పిండి ముద్ద తీసుకుని ఇలా రెండు చేతులతో మధ్యలో ఉండలాగా చుట్టేసుకోండి. ఇలా ఉండలాగా చుట్టేసుకుని నెక్స్ట్ వేలుతో ఇట్లా ఒత్తుకుని రెండు వేళ్ళతో ఒక బొటన వేలు అలానే మధ్యలో వేలు మీకు ఎలా ఉంటే అలా వేళ్ళతో రెండు వేళ్ళతో ఇలా ప్రెస్ చేసుకుంటే చిన్న హోల్ లాగా పడుతుంది. అట్లా హోల్ పడితే సరిపోతుంది. బాదుషాకి చిన్న హోల్ పెట్టుకోవాలి మధ్యలో. ఇలా కొంచెం మళ్ళీ పిండి తీసుకుని ఇలా రెండు చేతుల మధ్యలో వేసుకుని రౌండ్గా చేసుకోండి. రౌండ్గా చేసుకున్నాక ఇలా అయితే కాస్త ఒక వేలతో ఇలా ప్రెస్ చేసుకోండి పిండిని. అంతకుమించి ఎక్కువ షేప్ కూడా అవసరం లేదు. కాస్త ఇట్లా చిన్న చిన్నవిగా చేసుకుంటే బాగుంటాయి బాదుషాలు. మరి పెద్దవి అయితే అంతగా బాగోవు. ఇలా చిన్నవి చేస్తే నూనెలో వేయంగానే కాస్త పొంగుతాయి. సో ఇట్లా రెండు వేళ్ళ మధ్యలో ఇలా రౌండ్ పైన ఒక వేలు అలానే కింద ఒక వేలు పెట్టేసి ఇట్లా అంటే హోల్ పడిపోతుంది. చూస్తున్నారు కదండి వీడియోలో, ఇట్లా అనేసరికి చిన్న హోల్ పడుతుంది. ఆ హోల్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. చూస్తానికి చిన్నగా ఉన్నాయి కదా, కానీ నూనెలో వేయంగానే పొంగుతాయి. పిండిని మరీ ఎక్కువగా తీసుకోకుండా కొంచెం కొంచెం చిన్న ఉండలు చుట్టేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఒత్తుకొని రెండు వేళ్ళతో హోల్ పెట్టేసి ఇలా అన్నిటిని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. ముందు వీటిని ప్రిపేర్ చేసుకుని ఒక ప్లేట్లో, మీకు చూస్తానికి అంత రౌండ్గా లేవు కదండి, రౌండ్గా లేకపోయినా నూనెలో వేయంగానే పొంగుతాయి. ఇలా చేసి పెట్టుకుంటే సరి. బాదుషా కలుపుకున్న పిండి అయితే ఒక హాఫ్ అన్ అవర్ అరగంట పాటైనా నానబెడితే బాదుషాలు కమ్మగా పొంగుతాయి. అలా చేయండి. హాఫ్ అన్ అవర్ పాటైనా వీలైతే పిండిని కలుపుకుని పక్కన ఉంచండి. తర్వాత ఇలా అన్నీ చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టేసుకున్నాక డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టేసి ఆయిల్ కాస్త హీట్ ఎక్కినాక స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసేసి, హై ఫ్లేమ్లో అయితే అసలు పెట్టనే పెట్టకూడదండి. మీడియం ఫ్లేమ్లోనే వీటిని కాల్చుకోవాలి. మనం ఒక్కొక్కటి స్లోగా నూనెలోకి వదులుకున్నాక ఒక్కొక్కటి పైకి తేలిద్ది. కొంచెం కాలినాక ఒక్కొక్కటి పైకి తేలుతుంది. చూసారా అండి, ఒక్కొక్కటి కొంచెం కాస్త కాలినాక దాని అందరికి అదే పైకి తేలుతుంది. దాని అందరికి అదే పైకి తేలేదాకా మనం గెంటితో కదిలించకూడదు. కాస్త అన్నీ పైకి తేలినాక మళ్ళీ ఒక వైపుకి మరొక వైపుకి టర్న్ చేసుకోండి. మరొక వైపు కూడా కొంచెం కాలాలి కదా, సో మరొక వైపుకి మధ్య మధ్యలో ఇలా టర్న్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోండి. మంచి కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో వేయించడం వల్ల లోపల వరకు కమ్మగా ఉడుకుతుంది పిండి అనేది. లేదంటే హై ఫ్లేమ్లో పెట్టేసి వేయించుకుంటే పైన మాత్రం కలర్ వస్తుంది, లోపల మాత్రం అసలు వేగదు. అప్పుడు బాదుషా కూడా టేస్ట్ ఉండదు. సో మీడియం ఫ్లేమ్లోనే మంచిగా ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే లోపల వరకు వేగి పిండంతా బాదుషాలు కూడా చాలా టేస్టీగా వస్తాయి. తినేటప్పుడు చాలా చాలా బాగుంటాయి. ఈ వేయించేటప్పుడు సరిగా వేయించకపోతే బాదుషాలు కూడా అంత టేస్ట్ ఉండవు. సో ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. పొంగింది చూసారు కదండి, కాస్త పొంగినాయి బాదుషాలు. మనం చేసింది ఎంత చిన్న చిన్నవి చేశాను, బట్ పొంగినాయి. ఇలా పొంగుతాయండి చిన్నవి చేసినా కానీ. ఇలా ఏం షేప్ అవసరంలా, మరీ రౌండ్ షేప్ కూడా అవసరం లేదు. ఇలా ఉంటే సరిపోతుంది. అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఈ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇంతకు మించి ఇంకా వేగవసరం లేదు, మరి మాడిపోతాయి. ఈ కలర్లోకి వస్తే సరిపోతుంది. అన్నిటినీ ఒక ప్లేట్లోకి ఒక్కొక్కటి మెల్లగా తీసేసుకోండి. పిల్లలైతే బాదుషాలని ఇంకా పాకంలో వేయకముందే ఇలా ఫ్రై చేసినట్టు పెట్టిన బాదుషాలని తినేస్తారు. నోటికి కమ్మగా ఉంటాయి. ఇట్లా ఉన్నా కానీ పాకంలో వేస్తే ఇంకా బాగా టేస్ట్ ఉంటాయి. మళ్ళీ నూనె కాస్త వేడెక్కినాక మళ్ళీ స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసుకుని బాదుషాలను వేసేసి ఇలా అయితే వేయించేసుకోండి. రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ మధ్య మధ్యలో మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇలా వేయించుకొని అన్నీ ఒక గిన్నెలోకి పెట్టేసుకున్నాము. చూసారా అండి, బాదుషాలు కమ్మగా వచ్చినాయి. ఇలా అయినా తినేస్తారు పిల్లలు ఇష్టంగా. బట్ బాదుషాలు కాబట్టి పంచదార పాకంలో అయితే ఇవి వేసేసుకుందాము. ఒక గిన్నెలోకి పెట్టేసుకున్నాం అన్నిటినీ పంచదార పాకంలోకి అయితే యాడ్ చేసుకోండి. పంచదార పాకం వచ్చేసరికి మరీ ఆరిపోకూడదు. అస్సలు పంచదార పాకం ఆరిపోతే బాదుషాలు మనకి సరిగా రావు. ఇది ఒకటి ఇంకా బాగా గుర్తుపెట్టుకోండి. ఆరిపోతే కనుక బాదుషాలు అంత కరెక్ట్గా రావు. పాకం అనేది ఎప్పుడు వేడిగానే ఉండాలి. వేడి మీదే మనం బాదుషాలని వేయాలి. ఇలా బాదుషాలని వేసుకున్నాక ఒకసారి మొత్తాన్ని మిక్స్ చేసుకోండి. గెంటెతో ఒకసారి మొత్తాన్ని చక్కగా పాకం మొత్తం అన్ని బాదుషాలు పీల్చుకునేలాగా ఒకసారి మిక్స్ చేసుకుని స్టవ్ మీద పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉంచి స్టవ్ ఒకసారి తెరిలితే ఆ పాకం అనేది బాదుషాలు పర్ఫెక్ట్గా రెడీ అయిపోతాయి. లేదంటే బాదుషాలు మనకి అంతగా పాకం పీల్చవు. సో ఒక పొంగు ఇట్లా రానిస్తే, ఒకసారి తెరిలితే పంచదార ఆ షుగర్ సిరప్ మొత్తం బాదుషాలు పీల్చుకుని మంచిగా వస్తాయి. లేదంటే సరిగా రావండి. పంచదార పాకం మొత్తం ఇలా పీల్చుకోవాలి. పీల్చుకోవాలంటే ఒక 2 మినిట్స్ పాటు పాకంలో ఉంచేయాలి బాదుషాలని. ఇలా 2 మినిట్స్ తర్వాత బాదుషాలను తీసుకుని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. 2 మినిట్స్ అవ్వంగానే పాకంలో వేసినాక కాస్త పాకాన్ని ఒకసారి తెరలనిచ్చినాక 2 మినిట్స్ ఆగి బాదుషాలని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు ఎలా ఉందో టేస్ట్ చూద్దాం. బాదుషాలు అయితే బాగా వచ్చినాయి. లోపల వరకు మెత్తగా నోట్లో వేసుకోగానే కరిగిపోతున్నాయి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు. న్యూ ఇయర్కి కంపల్సరీ మీరు ఇలా బాదుషాలను చేసి పెట్టండి, ఎంతో రుచిగా ఉంటాయి. మా పిల్లలైతే నేను గిన్నెలో వేసేంతవరకు కూడా ఆగట్లేదు, వెంటనే తినేస్తున్నారు. మరి ఈ న్యూ ఇయర్కి అలానే క్రిస్మస్కి మీరు ఇట్లా బాదుషాలను ట్రై చేసి మీ ఫ్రెండ్స్కి అలానే ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టండి, ఎంతో ఇష్టంగా తినేస్తారు. మరి మీరు ఒకసారి బాదుషాలను ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.